ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, నిన్నటి దినం ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ ఆయన అబద్ధం ఏం చెప్పినాడో చెప్తా, ఆయన మాటల్లో ఆగిత్యం ఏముందో కూడా ప్రజలకు వివరణ ఇస్తా. ఆయనకు వయస్సు పైబడడం చేత మతి స్థిమితమే సక్రమంగా లేదు. 1.5 సంవత్సరం అయినప్పటికీ కూడా నాపై ఒక్క అవినీతి ఆరోపణ కూడా రుజువు చేసుకోలేకపోయినాడు. జగనన్న కాలనీ మీద ఎంక్వైరీ చేసినారు రైతుల దగ్గర నుంచి, ఒక్క చోట కూడా నేను నాకు డబ్బులు ఇచ్చినట్టు రుజువు కాలే. భూములు మాట్లాడినారు, ఒక్క సెంటు భూమి ఆడన ఆక్రమించినామేమని చెప్పి పలుమార్లు నేను నా బావమరిది అడిగినాం, సమాధానం లేదు. 1180 పనులకు విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తే సిగ్గుండాల ఈ ఎమ్మెల్యే గారికి. ఒక్క పని విషయంలో కూడా నాణ్యత లోపించిన పని జరగలేదని, నిబంధనలకు విరుద్ధంగా పని జరగలేదని, నాణ్యతను మించి నాణ్యతగా పని చేసినారని చెప్పి నివేదిక వస్తే మీరు చర్యలు తీసుకో. ఈ నివేదికను చదివిన తర్వాత అర్థం చేసుకొని చెప్తా ఉన్నా, 100 పైసల అవినీతి జరగలే, 100 కోట్లు కాదు, 100 పైసల అవినీతి జరగలే. విచారణ మళ్ళీ చేపట్టమంటారు. ఆ విచారణ వచ్చిన తర్వాత వీరిపైన చర్యలు తీసుకుంటారు. ఆ చర్యల్లో ఏముంటుంది, వీళ్ళు చేసిన ఈ పనులకు సంబంధించి ఇది నిజమైతే, ప్రూవ్ అయితే ఒక ఇంక్రిమెంట్ కట్ చేస్తారు, లేదంటే 2 ఇంక్రిమెంట్లు కట్ చేస్తారు. ఇది జరిగేది. సస్పెన్షన్ చేయరు, ఉద్యోగం పోదు, జైలుకు పంపరు, ఒకటో రెండో ఇంక్రిమెంట్లు మాత్రం కట్ చేస్తారు. ఆ కట్ చేసినప్పుడు ఈ 2 ఇంక్రిమెంట్లు మేము కట్ చేసినామని చెప్పి వారికి ఒక నోటీస్ ఇస్తారు. మళ్ళీ ఇచ్చినప్పుడు ఆ నోటీస్ తీసుకొని సంబంధించిన అధికారులు కోర్టుకు పోతారు. మేము తప్పు చేయలేదు, కోర్టులో మాకు న్యాయం కావాలని పోతారు. ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు కోర్టులో వ్యాజ్యం జరుగుతుంది. కోర్టులో వాళ్ళు కేసు గెలిస్తే గన ఏమీ లేదు, కోర్టులో కేసు గెలిచకపోతే ఆ ఒకటో రెండో ఇంక్రిమెంట్లు కట్ అవుతాయి. ఈ లోపల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అనుకో, ఇతి వార్తాహ సంస్కృతి గల్. ఇది పెద్ద ఆయన నువ్వు కొండందవి అలకనబట్టేది. కోవిడ్ సందర్భంలో 68 అభివృద్ధి పనులు చేసినారు. ఒక్కొక్క అభివృద్ధి పని 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు పరిమితి కలిగిన అభివృద్ధి పనులు చేసినారు. వాళ్ళు గుర్తించినది ఏంటంటే టెండర్ పిలవలేదంట. టెండర్ ఎందుకు పిలవలే? కోవిడ్ భయంకరంగా ఉండే సందర్భంలో టెండర్ వేసే మొగోడు లేడు, టెండర్ వేసే పని చేసేవాడు లేడు. ఆ అభివృద్ధి పని జరగకపోతే ప్రజలకు అసౌకర్యం కాబట్టి ప్రభుత్వ అధికారులే టెండరు లేకుండా ఎగ్జిక్యూషన్ చేసినారు. ఇది ఒక నేరమంట. పార్క్ అభివృద్ధి చేసినాం ప్రజలారా, మీకోసమే 5.5 కోటి పెట్టి మీకోసం అద్భుతమైనటువంటి పార్కుని మీకు అందించినాడు.
5.5 కోటి పనికి ఒకే టెండర్ పిలవలేదని చట్టంలో ఒక ప్రొవిజన్ ఉంది. ప్రతి 40 లక్షల రూపాయల వరకు అయితే గన ప్రొద్దుటూరు పురపాలక సంఘానికి అధికారం ఉంటుంది. ఎస్సీ వరకు అనంతపురం ఎస్సీ వారి వరకే పోతుంది ఫైలు. 40 లక్షలు మించి అయితే అమరావతికి పోవాలా. మన ఉద్దేశం ఏంటంటే గన ఒకే టెండర్ పిలిచినప్పుడు అమరావతి వరకు ఫైలు పోయి రావాలన్నా, పనులు జరగాలన్నా, కొర్రులు వేసినా ప్రజలకు అసౌకర్యమవుతుంది. ఆ పార్కును అందించలేము. డబ్బు కూడా మనము 40 లక్షలు బడ్జెట్లో చూసుకొని మన దగ్గర ఉన్నంత వరకు వాడుకొని పని చేసుకుంటా చేసుకోవచ్చని 40 లక్షలకు ఒక టెండర్ పిలిచినాం. ఆ పార్కు పెట్టిన, ఆ పార్కులో గాంధీ బొమ్మ పెట్టినప్పుడు ఆ గాంధీ బొమ్మను కొనుగోలు చేయడము, ఆ గాంధీ బొమ్మ చుట్టూరు గ్రైనైట్ రాయేస్తాం కదా, రాయి వేయడము, ఇదంతా ఉంటుంది. 1 లక్ష రెండో మూడో పనులు. దీనికి కొటేషన్ అడుగుతారు మామూలుగా పై అధికారులు. అంటే ఆ గ్రైనైట్కి ఎంత డబ్బులు ఇవ్వచ్చు, ఆ రాయికి ఎంత ఇవ్వచ్చు, ఈ పలకకి ఎంత ఇవ్వచ్చు అడిగితే ఎస్సీ గారి దగ్గర నుంచి ఇదిగో ఇంత ఇంత అని ఇస్తారు. ఆ కొటేషన్స్ ఆధారంగా మనం ఎవరినన్నా ప్రొద్దుటూరులో పిలిచే ఆ లెక్కలకి వీడు రాడు, వీడు చెయ్యడు. అట్లా కాకుండా ప్రొద్దుటూరు పురపాలక సంఘము అధికారాన్ని చైర్మన్ గారి ద్వారా తీసుకొని ప్రొద్దుటూరులో ఉండే సంబంధించిన పనిచేసే వాళ్ళని పిలిచి మీ కొటేషన్స్ ఇవ్వండి అని చెప్పి వారిచ్చిన కొటేషన్స్ ప్రకారము ఆ గాంధీ బొమ్మ విగ్రహాన్ని తయారు చేయడానికి పని అప్పచెప్పినారు. అంటే ఏ కొటేషన్స్ అయితే గాంధీ బొమ్మ పెట్టడానికి పని చేయడానికి ఏ కొటేషన్స్ అయితే పై అధికారుల ద్వారా మీరు తీసుకోవాలనో రేట్లు, ఆ రేట్లను వాళ్ళని అడగలేదు కాబట్టి మీరు మున్సిపల్ చట్టాన్ని ఉల్లంఘించినారు. ఇది ఒక నేరం బా. దీంట్లో ఉండేది ఏమిచ్చినాడు టౌన్ ప్లానింగ్ సంబంధించి దీంట్లో వాళ్ళ అభియోగాలంటే బిల్డింగ్ డీవియేషను. బిల్డింగ్ డీవియేషను అంటే ఒక బిల్డింగ్ ఇట్లా కట్టాలని చెప్తే కదా నువ్వు అట్లా కట్టుకుని ఇంకో రకంగా కట్టినావు. సెట్ బ్యాక్స్ 5 అడుగులు వదలాలా, 3 అడుగులే వదిలినావు, 2 అడుగులు వదలలేదే. అడిషనల్ ఫ్లోర్ నిర్మాణము 3 అంతస్తులు కట్టాల్సి ఉంటే 4 అంతస్తులు కట్టినావే. అంటే టౌన్ ప్లానింగ్ సంబంధించి నిబంధనల ప్రకారము నిర్మించలేదు అనేదే ఇందులో ఉండే అభియోగం వాళ్ళ మీద. లెక్క తీసుకున్నారు, అవినీతి చేసినారు, 100 కోట్లు అనేది కాదు. ఇక నేనేం చెప్తానా ప్రజల తరపు నుంచి అంటే, ఏ పురపాలక సంఘంలో అయినా టౌన్ ప్లానింగ్ 100కు 100% నిబంధనలు పాటిస్తే ఒక కొంప కట్టలేరు, ఒక్క కొంప కట్టలేరు యా ఊర్లో కూడా. అవసరం లేని చోట రోడ్లు వేసినారంట, ఇది ఒక అభియోగం. అవసరం లేని చోట రోడ్డు వచ్చి ఎవరికి లెక్క వస్తుంది, ఏం లాభం వస్తుంది? ఇంకొకటి, నాసిరకం పనులు చేసినారు. 1180 పనులు చేశారు, విజిలెన్స్ ఎంక్వైరీ వచ్చి ఒక్క పని రాలే నాసిరకం పని అని చెప్పి. ఇంకెక్కడ నాసిరకం పనులు చేసినారు? ఇంకొకటి ప్రధానమైంది, నాకు బురద బుయ్యాలని రాజన్న భోజనం మేము పెట్టినాం. ఒక సంవత్సరం రోజులు రోజు 3000 మందికి ప్రజలారా పేదవారికి భోజనం పెట్టినా నేను. రెండో పద్ధతిలో ఇచ్చినారు. రెండో పద్ధతి చట్టంలో ఏముంది అంటే కనుక, ఎవరైనా ప్రజాసేవ చేయాలనుకునేటప్పుడు, ప్రజాహితము కోరి ప్రజాసేవ చేసే కార్యక్రమాలు ఉన్నప్పుడు కౌన్సిల్కి అధికారం ఉంది, ఇచ్చే అధికారం. నేను చేసింది ప్రజాసేవే కాబట్టి, భోజనం పెట్టే కార్యక్రమం కాబట్టి నెలకు 10,000 చొప్పున సంవత్సరానికి 1,20,000 రూపాయలు చెల్లిస్తానని చెప్పి నేను కౌన్సిల్ని అభ్యర్థిస్తే మున్సిపల్ చట్టంలో నిబంధనకు లోబడి ప్రజాసేవ నిమిత్తం నాకు ఇచ్చినారు. అది ఆయన మాట్లాడిన ఆగిత్యం ఏంటంటే గన, ఈ 43 మంది ఉద్యోగస్తులకు ఏందో ఉరిశిక్ష పెచ్చనారు, అండమాన్ దీవులకు పెచ్చారని చెప్పినాడు. ఇది ఆగిత్యం. వాళ్ళ చిటికల వేల మీద ఉండే దుమ్ము కూడా తీసుకోలేరు. వాళ్ళు నేరం చేయలే. చెప్పినా కదా, చదువులే సందెలే, చదివింది 7వ తరగతి, దున్నపోతులతో సేద్యము. మళ్ళీ దానితో వయసు పైబడింది. ఇంకా ఏమన్నా మాట్లాడితే మళ్ళీ కోపము, బాధ. నన్ను ముసలోడు అంటారే, ముసలోడు అంటారే, నేను నీతో కుస్తీ పడతా, మైదుకూరు పరిగెత్తా, పరిగెత్తు మైదుకూరుకు, మళ్ళీ ఉంటావు ఉండవు నీకే తెలుస్తుంది. మళ్ళీ దానికి తోడు నా అవినీతి నిరూపిస్తే రాజీనామా చేస్తా. నేను చెప్తా నా పెద్ద ఆయనకు, ఎన్నిసార్లు నిరూపించాలా నేను అవినీతి బా? ఆ యూట్యూబ్ ఛానల్ కొడితే ప్రజలకు 10 సార్లు వచ్చేది నేను చెప్పినట్టన్నీ. నిమ్మకాయల సుధాకర్ 6 కోట్లు అంట, లేకుంటే బాపనాయన చంపినేదంట, లేకుంటే సునవర్ నడిపానంట, లేకుంటే పైప్ లైన్ లెక్క తీసుకునేదంట, లేకుంటే ఇంకోటి ఇసుకేదోళ్ళు మీ వాళ్ళంట, లేకుంటే బ్రాంది షాపులు లెక్క మొన్న చెప్పినాడు బంగారెడ్డి. నేను 36 సార్లు చెప్పినా, ఇంకా మళ్ళీ నేను చెప్పడం ఎందుకు? ఈవీ సుధాకర్ రెడ్డి బ్రతికి ఉన్నంతకాలం నిన్ను వెంటాడుతుంటారు. అది ఆయనకు లెక్క బాకీ ఉండి ఆయనకు లెక్కియకుండా మీ డన్ మీ స్థావరానికి మోసం చేసి రప్పించుకొని కుర్చీకేసి తాళతో కట్టేసి ఎట్టంటే అట్ట కొట్టి ఆయన గుదంలో తుపాకీ పెట్టి సంపుతామని బెదిరించి ఆ ధనియాలు రాబోయే బుద్ధి నిన్న పాపం లారీలు చీను కొట్టినాడట. ఎవరో చెప్తానారు వార్త, సాక్షిలో అయినా చదివినే. ఆ రాఘవ పుణ్యానని చెప్పి బయటపడినాడు సుధాకర్ రెడ్డి సారు. మా సారు బయటపడినాడు. ఎన్నిసార్లన్నా నేను రుజువు చేయి, ఒక్కసారి కూడా రాజీనామా చేయడు, నేను రాజీనామా చేస్తా అంటాడు. పెద్ద ఆయన, ఇదంతా తొండి మోసం నీ ఆట, ఇదంతా తొండిబ్బా. నీ వయసుకి ఇట్లా మోసం ఆటలు ఆడకూడదు నువ్వు. ఎట చేయాలబ్బా ఈ పెద్ద ఆయన ఇంత తొండి తిరుక్కున్నాడు? అసాంఘిక కార్యకలాపాలు చేసేదంతా నీ పక్కనే ఉండారు. నిన్నలే మన మునివరను బెంగళూరులో పట్టుకుంటే ఇడిపించినావు. దేనికి ఇడిపించినావు? క్రికెట్ బుక్కీలంతా నీ పక్కన పెట్టుకున్నావు, దేనికి పెట్టుకున్నావు? ఇసుకదోలో నా కొడుకులు ఎవరు? భూములు ఆక్రమిస్తున్నారు ఎవరు? బెల్ట్ షాపులు నడిపేది ఎవరు? నిమ్మకాయల సుధాకర్ 6 కోట్లు లెక్క తీసుకునేది ఎవరు? ఒక్కదానికి నీ దగ్గర సమాధానం లేదు. అన్నిటికంటే దారుణమైన అవినీతి నీదేం తెలుసునా? దారుణమైన మోసం ఏం తెలుసునా? దారుణమైన అన్యాయం ఏం తెలుసునా? ఊళ్ళో సొమ్ముతో వ్యాపారం అనే జూదమాన్నాడు నీ కొడుకు. ప్రజల సొమ్ముతో 20 సంవత్సరాల కిందట వ్యాపారం అనే జూదమాన్నాడు. విశాఖపట్నంలో పోయి భూములు కొంటా, ఇంకో చోట పోయి ఇంకొక వ్యాపారం చేస్తా, 30 కోట్లు పెట్టి 300 కోట్లు సంపాయాలా, 3000 కోట్లు సంపాయాలా, రాఘవరెడ్డి కొడుకు రవి కంటేనే ధనవంతుని కావాలనే ఆకాంక్షతో ఈ ప్రొద్దుటూరులో ఉండే అందరితో, ఆరవేసులతో, వాళ్ళతో వీళ్ళతో, వ్యాపారస్తులతో లెక్క తీసుకొని పోయి నీ కొడుకు జాక్పాట్ కొట్టేదానికి జూదం అన్నాడు. దాని పేరే 1+1 డబుల్ ధమాకా అయింది.
ఆ జూదంలో నీ కొడుకు విఫలమైనాడు, లెక్కంతా పోయింది. ఎవరిది పోయింది లెక్కంతా? ప్రజలది పోయింది ప్రజలారా, ప్రజలది పోయింది పెద్ద ఆయన, నీ కొడుకుది పోలే. మేము జూదం ఆడినామనుకో మా పిల్లల ఈ తాలిబొట్లు గాజులు మాయిపోతాయి, నీ కొడుకు జూదం ఆడితే ఊళ్ళో లెక్కలు పోతాయి. అప్పులు కట్టినారా మీరు? నీ వెనకమడి నందం రామయ్య, నీ వెనకమడి చాలామంది ఆర్యవైశ్యులు, చాలామంది మాల్సులు ఉండాయన పేర్లు చాలా చెప్పినామన్నా. వీళ్ళందరూ ఉండేదానికి కారణం ఏంటికి? బాకీలు కట్టక నేను. నువ్వు బాకీలు కట్టి మాట్లాడు. నిమ్మకాయల సుధాకర్ 6 కోట్లకి వెనక్కి ఇచ్చి మాట్లాడు. మిగతా హత్యలకు సంబంధించి బాపనాయన చంపిన దాని గురించి సమాధానం చెప్పి మాట్లాడు. నా మీద హత్యా ప్రయత్నం చేసిన దాని గురించి సమాధానం చెప్పి మాట్లాడు. ఆర్యవైశ్యులను శివగణేష్ను కొట్టినది దేనికి లెక్కగా కాదా, కిడ్నాప్ చేసినది సమాధానం చెప్పి మాట్లాడు. ఈవీ సుధాకర్ను లెక్క కోసం మీరు కొట్టినారా లేదా సమాధానం చెప్పి మాట్లాడు. పైప్ లైన్లో లెక్క తీసుకునేది నిజమా కాదా, 14, 19లో పైప్ లైన్ వర్కులో లెక్క తీసుకు కాదా అని చెప్పు. 201 నీ రూమ్లో హైదరాబాద్లో ఎమ్మెల్యే క్వార్టర్స్లో బంగారెడ్డి చెప్పినట్టు బ్రాంది షాపు లెక్క నీకు ఇస్తే వేమారెడ్డి అన్న, గులవలూరు వేమారెడ్డి అన్న అది పక్కన వడ్డీకి ఇచ్చి ఆ వడ్డీ అసలంతా కలిపి ఎలక్షన్లకు వాడుకునేది నిజమా కాదా? ఆనాడు నేనుండా నీతో. పత్తి గింజ మాటలు మళ్ళా. ప్రజలారా, ఈ ప్రొద్దుటూరు పురపాలక సంఘంలో ఏ ఉద్యోగస్తుడు ఆయన చెప్పినట్టు 100 కోట్ల అవినీతి కాదు కదా, 100 పైసల అవినీతి జరగలే. నిబంధనలకు కాస్త విరుద్ధంగా వ్యవహరించినారని ఛార్జ్ ఫ్రేమ్ చేసినారు. ఇది రుజువు కావాలంటే ఇంకా చాలా చాలా కథలున్నాయి. సమాప్తం.